అస్సలాముఅలైకుం, welcome to Sabira kitchen and vlogs. Day 22 Mubarak అండి, రమజాన్ ముబారక్, రోజా ముబారక్. ఇవాళ వచ్చి chicken biryani, mutton biryani, red chicken dalcha, కద్దు కకీర్, ఇన్ని ఐటమ్స్ అండి. మా రిలేటివ్స్కి, మా వారి ఫ్రెండ్స్కి ఇలా పంచానండి. ఇలా చేసి ఇవన్నీ డీటెయిల్డ్గా తీయలేదు, అలా పై పైన అవుతున్న రెసిపీస్ అయితే నేను వీడియో తీశాను. అందరూ హెల్ప్ చేశారండి, మా పిల్లలు అందరూ. ఈజీగా చేశాను. చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను రెడ్ చికెన్కి. బిర్యానీకి ఆనియన్ వేస్తున్నాను, ఇది కట్టా అవుతుంది. ఇవన్నీ ఐటమ్స్ అండి. మటన్ బిర్యానీ కోసం కూడా రెండు ఇట్ల కోసం రెండు ప్యారల్గా చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా డబ్బాలో తీసి పెట్టుకున్నానండి. ఇది చికెన్ బిర్యానీ కోసం అండి బాండి. ఇది వచ్చేసి 6 కిలోస్ చేశాను. 6 kilos chicken, 6 kilos rice వేసి చేశాను. ఆనియన్ వేయించిన తర్వాత ఘీ ఆయిల్లో రెండు సమానంగా తీసుకున్నానండి. నాకు దగ్గర దగ్గర రెండు బిర్యానీస్కి కలిపి హాఫ్ కిలోకి కొంచెం మిగిలిందండి ఘీ. అంత ఘీలో చేశాను, అంటే టేస్ట్ ఘీతోనే వస్తుంది బిర్యానీ. ఆనియన్స్ వేగిన తర్వాత బగారా సామాన్లు వేసుకుని, ఆనియన్స్ వేసుకుని వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా వేగిన తర్వాత టమాటా, రెడ్ గ్రీన్ చిల్లీ వేసుకున్నాను. అవి కూడా వేగిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, కొంచెం లెమన్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి పెరుగు కూడా యాడ్ చేస్తాను. పెరుగు కూడా వేసిన తర్వాత చక్కగా కలిపేసుకుంటానండి. తర్వాత వచ్చి నేను వాటర్ యాడ్ చేసేసుకుంటాను వేగిన తర్వాత. డీటెయిల్డ్గా తీయలేదండి, అలా పై పైన తీసాను. కొన్ని కొన్ని మిస్ అయినాయి, నేను ఓవరాల్గా చెప్తాను. వాటర్ యాడ్ చేసుకుని గరం మసాలా పౌడర్ అండ్ ఉప్పు ఈ రెండు కూడా యాడ్ చేసుకున్నానండి. ఇందాక చెప్పడం మర్చిపోయాను, కదిపినప్పుడు నేను చెంచా తీసి చూపించాను చూసారా, అందులో నేను పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ వేయించుకొని ఇంత ముద్ద వేసుకున్నానండి. తర్వాత రైస్ వేసేసుకున్నాను. బాయిల్ అయిన తర్వాత ఇగోండి చూసారా, ఇలా వచ్చింది రైస్, చక్కగా ఉడికిపోయింది ఒక 10-15 మినిట్స్లోనే. ఇది వచ్చేసి చికెన్ బిర్యానీకి చేశానండి. సేమ్ రెండు బాండీస్ ఒకలా ఉంటాయి, కానీ చికెన్ బిర్యానీ బాండీ కొంచెం పెద్దది ఉంటుంది. మటన్ బిర్యానీ వచ్చేసి 3 కిలోస్ చేశాను. 3 కిలో రైస్కి 3 కిలో మటన్ వేశాను. ఇది వచ్చేసి రెడ్ చికెన్ మ్యారినేట్ చేసి పెట్టాను కదండి. వన్ బై వన్ చేస్తూనే ఉన్నాను, ఒకటి దించడం ఇంకొకటి పెట్టడం అలా అయ్యింది. ఇది మటన్ బిర్యానీ అండి. ఇది ఆల్రెడీ ప్యాకింగ్ జరిగిపోయిన క్లిప్పు కొంచెం ముందు యాడ్ చేసేసాను, అందుకు మీకు ఖాళీ అనిపించింది.
రెడ్ చికెన్ ఒకదాని తర్వాత ఒకటి వేస్తూనే ఉన్నాను. ట్రిప్కి 5, 6 to 7 pieces వేయించానండి. ఇగోండి, ఇది బాక్సెస్ ప్యాకింగ్ చేయకముందు మటన్ బిర్యానీ, నల్లి బిర్యానీ అండి, నల్లి గోష్ బిర్యానీ చాలా బాగా కుదిరిందండి. 2 to 3, 2.5 అవర్స్లో ప్రిపేర్ చేస్తానండి అన్నీని, మా వాళ్ళు హెల్ప్ చేయడం వల్ల. ఇది వచ్చేసి ఖట్టా. ఖట్టా వచ్చేసి పెద్ద పొయ్యి మీద వండేసి తర్వాత గ్యాస్ స్టవ్ మీద, ఇంట్లో స్టవ్ మీద పెట్టేశాను ఉడకడానికి. అలాగా మార్చి మార్చి చేశానండి. ఈ బిర్యానీ అండి, ఇది చాలా బాగా కుదిరిందండి. బిర్యానీ వచ్చేసి చాలా డ్రై డ్రైగా, విడివిడిగా, పలుకులు పలుకులుగా కుదిరింది. చాలా బాగా కుదిరిందండి. చాలా భయపడ్డాను ఇన్ని ఐటమ్స్ ఒకేసారి అని. కద్దుగా కీరండి. ఇందాక ఖట్టా అయినప్పుడు చూసుంటారు, పక్క పొయ్యి మీద ఆనపకాయ కూడా తురుముకొని నెయ్యిలో వేయించుకుంటున్నాను. ఇది వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. అన్నీ కూడా చాలా బాగా కుదిరినాయి అండి. Thank you so much for watching. Like, share, subscribe చేయండి. మీకు ఏదైనా రెసిపీ
కావాలంటే కామెంట్ బాక్స్లో నాకు అడగండి, నేను తప్పకుండా చేయడానికి చూస్తాను. Thank you so much for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. మీ సపోర్ట్కి చాలా చాలా thanks. Like, share, subscribe.